నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు లతా బొట్ల గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే ఫణి.
మేడం, రేపొద్దున్న అంటే ఫిబ్రవరి పన్నెండో తారీఖు magha pournami. నార్మల్గా చాలామంది పౌర్ణమిలు చేస్తూ ఉంటారు, కానీ విశేషంగా జరుపుకునే పౌర్ణమిలు అంటే కార్తీక పౌర్ణమి, తర్వాత అంత అత్యంత అద్భుతంగా చేసుకునే పౌర్ణమి magha pournami,
అవును. కార్తీక పౌర్ణమి తర్వాత అత్యంత విశేషమైన మాసం ఏదైనా ఉందంటే magha masam.
magha masam. సో magha pournami చేసుకుంటారు. విష్ణుమూర్తి అమ్మవారి ఆరాధన చేస్తారు, లలిత అమ్మవారి ఆరాధన చేస్తారు. సో అయితే చాలా మంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అటువంటి వారు మాఘ పౌర్ణమిని ఎలా వినియోగించుకోవాలి అనేది చెప్పండి.
అవును. చాలా మంచి అద్భుతమైన రోజు రేపని చెప్పాలి పౌర్ణమి. ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిన రోజు. మాఘమాసంలో magha pournami అనేది చాలా చాలా పవర్ఫుల్ డేగా చెప్తాం. మనకి నెగటివ్ ఎనర్జీస్ తొలగించుకోవడానికి ఇది ఒక పాజిటివ్ డేగా చెప్తారు. ఆ రోజు మాఘమాసం రోజు సముద్ర స్నానాలు, నదీ స్నానాలు, మన మహాకుంభమేళా జరుగుతుంది కదా, అక్కడికి అందరూ విశేషంగా ఇప్పుడు మాఘీ పౌర్ణమి అని చాలా చాలా రష్ ఉంటుంది అక్కడ.
అవును కదా అండి. అవును.
అక్కడికి అందరూ వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ ఎంతో ట్రాఫిక్ జామ్ అని కూడా తెలుస్తుంది. అయితే రేపటి రోజు దాన ధర్మాల కోసం, పితృతర్పణాలు వదలటం కోసము, నదీ స్నానాల కోసము, సముద్ర స్నానాల కోసము, అలాగే మంత్రజపం చేయటం కోసం, దైవారాధన కోసం కూడా చాలా విశేషమైన మాసం అని చెప్పబడింది. తర్వాత సాయంత్రం పూట చంద్రకిరణాలు, ఎవరైతే ఈ మూన్ అనేది చాలా బ్యాడ్ పొజిషన్గా ఉంటుందో వాళ్ళ హారోస్కోప్లో, మూన్ అలాగే రాహు అలాగే శని, శనికి సంబంధించి ఇలా ఎవరికైతే కాలసర్ప దోషాలు ఉంటాయో, రాహు దోషాలు ఉంటాయో, శని దోషాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా రేపటి సాయంత్రము చక్కగా వినియోగించుకోవాలి.
అవును.
నేను చెప్పే ఈ రెమెడీస్ గనక వాళ్ళు ఫాలో అయితే చాలా వరకు కొంతవరకు బయటపడతారు. ముఖ్యంగా ముందు నేను చెప్పబోయే రెమెడీ అందరికీ మానసిక సమస్యలు, stress, anxiety, brain related problems, mind related problems, ఆలోచనలు ఎక్కువ, ఒంటరితనం ఎక్కువ అనుభవించే వాళ్ళు, బైపోలర్స్ అంటారు, ఆటిజం అంటారు, ఇలా రకరకాల వ్యాధుల నుంచి వీళ్ళందరూ కూడా మూన్ ఎనర్జీస్ ఎక్కువ తీసుకోవాలి. చంద్రుడు కాంతిలో కూర్చోవాలి, చంద్రుడికి ఆర్ఘ్యం వదలాలి. పాలు తీసుకొని అందులో కొద్దిగా నీళ్ళు వేసి ఆర్ఘ్యం వదలాలి. చంద్రుడికి ఆర్ఘ్యం వదిలి చక్కగా వెండి గ్లాస్తో పాలు చంద్రకిరణాలు దగ్గర పెట్టుకొని ఓం నమఃశివాయ లేదంటే ఓం సోమాయ నమః అని మంత్రజపం చేసుకొని ఎన్ని పది మాలలు చేస్తే పది మాలలు చేయండి, చాలా మంచిది.
ఓకే.
వెయ్యి ఎనిమిది సార్లు అంటే ఆ కిరణాలు తీసుకోవాలి, చంద్రకిరణాలు తీసుకోవాలి.
ఓ
ఇది బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు అందరికీ యోగాన్ని ఇచ్చే రెమెడీ చెప్తాను.
ఓకేనండి.
అందరూ కూడా రేపు ఆవు నేతితో దీపం పెట్టుకోవాలి. ఉదయం పెట్టుకోవాలి, సాయంత్రం పెట్టుకోవాలి.
ఓకే.
ప్రదోషకాలంలో మీ గుమ్మం బయట పెట్టుకోండి, చాలా మంచిది. సాయంత్రం చంద్రకిరణాలు తాకాలి ఆ దీపానికి కూడా.
ఓకే.
ఆ దీపంలో ఆవు నేతితో పాటు యాలక్కాయలు, లవంగాలు కూడా వేసి పెట్టండి దీపం. ఆవు నెయ్యి అంటే చాలా ప్రీతికరం అమ్మవారికి. ఆ విధంగా చేసి పెట్టడం వల్ల మీ ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా పిండి దీపం, పిండి దీపం అందులో బెల్లమైనా వేస్తారు కొంతమంది, కొంతమంది పంచదారతో కూడా చేస్తారు.
అవునండి.
వరిపిండితో దీపం.
అవును, వరిపిండి దీపం.
ఆ దీపం తయారు చేసి నాలుగు ఒత్తులు వేసి ఫోర్, దాన్ని ఏమంటారు, నాలుగు ముఖాల దీపం అంటారు కదా, చౌముఖి దీపం అంటారు.
అవునండి, అవును.
ఆ దీపాన్ని మీ ఇంట్లో సౌత్ ఎంట్రన్స్లో, సౌత్ ఎటు వస్తుందో దక్షిణం వైపు, దక్షిణమే కదా, దక్షిణం వైపు ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందన్నమాట. రేపు ముఖ్యంగా చేయవలసిన రెమెడీ.
ఓకే.
అలాగే రేపు ఎవరైనా సరే దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. పాలు దానం చేయొచ్చు, బియ్యం దానం చేయొచ్చు, తెలుపు రంగు అన్నీ కూడా పౌర్ణమి తిథి కదా, పాలు, పెరుగు, బియ్యము, అలాగే తెల్లటి తువాళ్ళు బ్రాహ్మలకి, ఇవన్నీ కూడా దానం చేస్తే చాలా మంచిది.
అయితే మేడం మీరు అన్నారు చాలా మంది మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. నిజమే, ఈ రోజుల్లో కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళకి పైకి ఎలా కనిపిస్తున్నా మనసులో ఏదో ఒక దిగులైతే ఉంటుంది. పిల్లల గురించా, సంసారం గురించా, ఫైనాన్షియల్ మ్యాటర్సా, ఏమీ లేదు అన్న ఏదో ఒకటి, ఏమీ లేకుండా అయితే ఈ రోజుల్లో ఉంటూ ఉంటున్నారు అంటే అది నిజ అంటే అతిశయోక్తి కాదేమో.
అవును.
సో అయితే ఇప్పుడు నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను, రాసుల పరంగా అడుగుతాను. ఏ రాశి వాళ్ళు ఏ రెమెడీ ఫాలో అవడం వల్ల magha pournami నుంచి వాళ్ళకి మానసిక సమస్యలు తగ్గి మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది అనేది.
చాలా చక్కటి ఆలోచన ఫని, తప్పకుండా చెప్తాను నేను.
యా, రైట్ అండి.
అందరూ ఏ రాశి వాళ్ళు ఏం చేయాలో చెప్తాను.
యా, రైట్ అండి. సో అంటే మేష రాశి వాళ్ళకి చెప్పండి.
అలాగే ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళు రేపు హనుమంతుడిని పూజించాలి, హనుమాన్ చాలీసా పఠించాలి. అలా చేయటం వల్ల వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. అలాగే వాళ్ళకి ధైర్య సాహసాలు అనేవి కూడా పెరుగుతాయి. వాళ్ళు వృషభ రాశి వాళ్ళు బిల్వపత్రాలతో రేపు గనక బిల్వపత్రాలతో రేపు గనక ఈశ్వరాభిషేకం చేసి మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే చక్కటి ఫలితాలని స్వామివారు ఇస్తారు.
వృషభ రాశి అండి.
ఈశ్వర ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన ఇద్దరిని చేయాలి.
రెండు చేయాలి.
అలాగే మహాలక్ష్మి ఆరాధన కూడా చేయాలి పౌర్ణమి తిథి రోజు.
మిథున్ రాశి వారండి.
మిథున్ రాశి వారు రేపు రావి చెట్టుని పూజించి రావి చెట్టు చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణలు చేసి తర్వాత గాయత్రి మంత్రం చదువుకొని చంద్రుడికి ఆర్ఘ్యం వదిలితే మంచిది. రేపు కర్కాటక రాశి వాళ్ళు రేపు బియ్యాన్ని లేదా గోధుమల్ని పేదవాళ్ళకి దానం చేస్తే వాళ్ళకి మంచి ఫైనాన్షియల్ కండిషన్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి.
కర్కాటక రాశి. రైట్. సింహరాశి వారండి.
సింహరాశి వాళ్ళు సన్‌ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, సన్‌ఫ్లవర్ సీడ్స్ లేదా ఎర్ర పుష్పాలతో రేపు సూర్యుడిని పూజించాలి.
అవును.
సాయంత్రం తెల్ల పుష్పాలతో చంద్రుడిని పూజించాలి.
ఉదయం సూర్యుని పూజించాలి, సాయంకాలం ఓకే. ఓకే.
magha masam అనేది సూర్యుడిని పూజిస్తాం, కానీ magha pournami కదా, చంద్రుడిని సాయంత్రం తెల్ల పుష్పాలతో పూజించాలి.
అవునవునవును.
ఇప్పుడు కన్యా నేను ఇందాక చెప్పాను కదా, తెల్లటివి ఏమైనా దానం చేస్తే మంచిదని.
కన్యా రాశి వారండి.
రేపు కన్యారాశి వాళ్ళు పాలు దానం చేసినా, తెల్లటి తువాలు దానం చేసినా గుడిలో చాలా మంచిది. లేదా పేదవాళ్ళకు కూడా, అప్పుడు వాళ్ళ లక్ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుంది.
ఓకే. తులారాశి వారండి.
తులారాశి వాళ్ళు రేపు నెయ్యి పంచదార డొనేట్ చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి, పంచదార.
వృశ్చిక రాశి అండి.
వృశ్చిక రాశి వాళ్ళు విఘ్నేశ్వరుని కూడా రేపు పూజించి అలాగే తెల్లటి మోదకాలు గనక నైవేద్యంగా పెడితే చాలా మంచిది. తెలుపు రంగు అన్నీ స్వామి చెప్పేవన్నీ తెల్లటివే, పౌర్ణమి కాబట్టి విఘ్నాలు తొలగిపోతాయి అన్నమాట
అవును. అవును. కరెక్ట్. రైట్ అండి.
మోదకాలంటే అది.
మోదకాలు. సో ధనుసు రాశి మేడం.
ధనస్సు రాశి వాళ్ళు పసుపు, వాళ్ళకి గురువు అధిపతి కాబట్టి పసుపు రంగు పుష్పాలతో పూజించాలి, విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. అలాగే పులిహోర లాంటిది చేసి నలుగురికి పంచిపెట్టాలి. ఇప్పుడు ఎవరైనా చుట్టుపక్కల ఉండే పిల్లలు, అపార్ట్మెంట్లో ఉండే పక్క వాళ్ళు ప్రసాదంగా నైవేద్యంగా ఈ పసుపు రంగు వస్తువుల్ని దానం చేయాలి.
ఇక మకర రాశి అండి.
మకర రాశి వాళ్ళు <clears throat> రేపు నువ్వులతో చేసింది ఏదైనా నైవేద్యంగా పెట్టాలి.
ఓకే.
నల్లటి వస్త్రాలు దానం ఇవ్వాలి. నల్లటి తవాళ్ళు ఇచ్చినా, నల్లటి రగ్గులు ఇచ్చినా చలేస్తూ ఉంటుంది కదా, ఇంకా శివ శివ అంటూ చలిపోతుంది కదా ఈ నెల, అలా రగ్గు దానం చేస్తే చాలా మంచిది.
అవునవునవును. పోతుంది అంటారు కదా. అవును. కుంభరాశి.
కుంభరాశి వాళ్ళు మంచినీళ్ళు దానం చేస్తే మంచిది. అలాగే జలాభిషేకం చేస్తే చాలా మంచిది రేపు
ఓకే. జలాభిషేకం అంటే ఈశ్వరుడికా లేకపోతే చంద్రుడికా?
ఈశ్వరుడికి, <clears throat> చంద్రుడికి చేయొచ్చు, ఈశ్వరుడికి చేయొచ్చు.
ఓకే, ఈశ్వరుడికి జలాభిషేకం, ఈశ్వరుడికి చేయొచ్చు. ఓకే, డన్ అండి. మీనరాశి వారండి.
మీనరాశి వాళ్ళు ఈ ఫైనాన్షియల్ పొజిషన్ బాగుండాలి అని అంటే వాళ్ళు కూడా పాలు, పెరుగు, బియ్యాన్ని రేపు దానం చేయాలి. తెల్లటివన్నీ పాలు, పెరుగు, బియ్యము, పంచదార వీటిని దానం చేయాలి.
ఓకే.